సామాజిక బాధ్యత మనందరిది, వీలైనంత వరకు జనపనార సంచులను వినియోగించుకోవాలి అని సంఘం సేవకులు ఉర్లం శివతేజ అన్నారు. మదర్స్ లవ్ ఫౌండేషన్ జీఈఓ సంయుక్తంగా శనివారం నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో మాట్లాడుతూ ప్లాస్టిక్ సంచులకు ప్రత్యామ్నాయంగా గోనె సంచులను వాడకం ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలి అని, ప్రభుత్వాల పాత్ర కన్నా ప్రజల భాగస్వామ్యం ముఖ్యమని, ఇంటి నుండి బయలుదేరే ముందు గోనె సంచి పట్టుకోవడం రానున్న ఆరోగ్యకర సమాజానికి నాంది అని, మార్పు మనతోనే మొదలు పెట్టవచ్చని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మదర్స్ లవ్ ఫౌండేషన్ అధ్యక్షురాలు సుప్రజా రౌత్, జీఈఓ అధ్యక్షులు సద్గుణ సాయిబాబా ఈవెంట్స్ బాబా కార్యక్రమంలో traffic constable, mothers love foundation సభ్యులు సభ్యురాలు సంతోష్ని, పొడుగు చరణ్, వాన జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
పడ్డానికి అందరూ ఆ క్లాత్ సంచులు వాడండి. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల పర్యావరణం కొంచెం ఈరోజు శ్రీకాకుళంలో మనకి అర్చకులు సూర్యనారాయణ స్వామి పండుగలు కూడా ఉన్నాయి. ఎక్కువ మంది సంఖ్యలో పాల్గొంటారు కాబట్టి ప్రతి స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ క్లాత్ సంచులు వాడాలని అందరినీ విజ్ఞప్తి.
ఎమ్మెల్యే గొండు శంకర్ గారు రథసప్తమి సందర్భంగా అలాగే మన మిగతా డిపార్ట్మెంట్స్ అన్ని కలిపి నిర్వహిస్తున్న ఆ, ఆ, రథసప్తమి మహోత్సవంలో భాగంగా చాలా మంది వేలాది లక్షలాది మంది జనాలు ఆ, ఈ రథసప్తమి వేడుకల్లో పాల్గొని ఉన్నారు. కాబట్టి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా డస్ట్ ఏదైతే చె- చెత్త పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో వారన్నీ కూడా మీరు ప్లాస్టిక్ సంచులు కాకుండా నార్మల్ ఎకో ఫ్రెండ్లీ సంచులు ఏవైతే ఉన్నాయో వాటిలోని ఉపయోగించాలని సో ప్రజలందరికీ మా జీఈఓ ఆర్గనైజేషన్ తరఫున మరియు మదర్స్ లవ్ ఫౌండేషన్ తరఫున వేడుకుంటున్నాము. సో దయచేసి అందరూ కూడా ఆ, గుడ్డ సంచులను ఉపయోగించండి.
హలో
సో దానివల్ల పర్యావరణానికి ఎలాంటి హానికరమైన ఆ, జరగదు అని చెప్పేసి ఒకసారి మేము అందరూ కూడా వేడుకుంటున్నామని తెలియజేస్తాం.
బా, ఎక్కడున్నావు? డ్యూటీయా? డ్యూటీలో ఉన్నావా?
Thank you.
అవునా, సరే.